క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మీకందరికీ క్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీకందరికీ శుభములు, వందనాలు క్రైస్ట్ చర్చ్ తరపున మీకందరికీ తెలియజేస్తున్నాం. మనం ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమగల మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల మా దేవ, స్తుతులు ప్రభువా. ఉదయకాలము మరొకసారి నీ కృపా సింహాసనం వద్దకు మేము సమీపిస్తున్నాం. మీ కృపలో మమ్మల్ని బలపరచండి. మరొక దినమును మా జీవితంలో దయచేసిన తండ్రి నీకు స్తుతులు. ఈ దినపు ఆరంభపు గడియలలో మేము మిమ్మల్ని ఈ వాక్యం ద్వారా మీ వాక్యాన్ని మేము ధ్యానించబోతూ ఉన్నాం. ప్రార్థన ద్వారా మీతో మాట్లాడబోతున్నాం. మొదటి గడియలలో మీతో మాట్లాడి మా దైనందిన పనులన్నిటిలో మీ కృప కొరకై, మీ సహాయం కొరకై మేము ఎదురు చూస్తుండగా, మరి ముఖ్యంగా ఈ ధ్యానాంశం అంతట్లోనూ మీరు మాకు తోడుండమని, మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు సమస్తము నీ దృష్టికి అంగీకార యోగ్యముగా ఉండులాగిన కృప చూపించి నడిపించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన వారులారా, అందరూ బాగున్నారు కదా? దైవలేఖన భాగములో ఈరోజు మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి వాటిని మనం ధ్యానించుకోబోతున్నాం. ఈరోజు మనకు దేవుడు ఏర్పాటు చేసినటువంటి ధ్యాన అంశము యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి పదకొండు వచనాలు మనం చదివి ఈ ఆ పదకొండు వచనాలను మనము ధ్యానించుకుందాం. యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనము. మూడవ దినమున గలిలయలోని కనాను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. ద్రాక్షరసమైపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షరసము లేదని ఆయనతో చెప్పగా, యేసు ఆమెతో, అమ్మా, నాతో నీకేమి పని? నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి పరిచారకులను చూచి, ఆయన మీతో చెప్పునది చేయుడనెను. యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోయిరి.
ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చినో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన వారి పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయాను కనుక ద్రాక్షరసము పోయిన ఆ నీళ్లు రుచి చూచినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతి వాడును మొదట మంచి ద్రాక్షరసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బు రసము పోయిను, నీవైతే ఇది వరకు మంచి ద్రాక్షరసం ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి. ప్రియమైన దేవుని కుటుంబమా, ఈ ఈ చదివినటువంటి పెరికోపే చదివినటువంటి ఈ లేఖన భాగము మనం ఎన్నో సందర్భాల్లో ఎన్నో వివాహాలలో ఈ వాక్య భాగమును మనము పెద్దలు, గురువులు వారు చెప్పగా ఈ వాక్యాన్ని వారు ఈ వాక్యం గురించి వివరించగా మనం విన్నాం, దేవుని దీవెనలు పొందుకున్నాం. అయితే ఈ యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ పరిశుద్ధ గ్రంథంలో చేసినటువంటి అద్భుతాలన్నిటిలోనికి ఇది మొట్టమొదటి అద్భుతం. అందరికీ తెలిసిన విషయమే అది. మొట్టమొదటి దేవుడు అద్భుతం చేసినటువంటి కార్యం ఎక్కడ జరిగిందంటే కానా వివాహ విందు అని అందరూ కళ్ళు మూసుకొని వెంటనే చెప్పేస్తారు. అయితే ఈ మనం పదకొండవ వచనము చివరి వచనాల్లో పదకొండవ వచనము చివరి భాగంలో మనం చూస్తే ఇక్కడ ఒక మాట మాట్లాడుతున్నాడు భక్తుడు. యేసు ఈ మొదటి సూచక క్రియ అంటే దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్ముని ప్రేరేపణ ద్వారా రాసినటువంటి యోహాను భక్తుడు మాట్లాడుతున్న మాట ఇది. దేవుడు చేసినటువంటి మొదటి అద్భుత క్రియ అని మాట్లాడడం లేదు. ఇక్కడ ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? సూచక క్రియ అని మాట్లాడుతూ ఉన్నాడు. అయితే దేనికి సూచన? దేనికి సూచన క్రియ? ఉరుములు ఉరుముతూ ఉన్నాయంటే దాని అర్థం ఏంటిది? దేనికి సూచన ఉరుములు? వర్షం పడుతుందేమో అని సూచన. మేఘాలు బాగా వచ్చాయంటే సూచన. దేనికి సూచన? వర్షం బాగా పడుతుందేమో, తుఫాను వస్తుందేమో అనే సూచన. సో ఇలా మనకు తుమ్ముతూ ఉన్నాం, లేదంటే తలనొప్పి వస్తూ ఉంది, ఇవన్నీ దేనికి సూచన? జ్వరం వస్తుందేమో సూచన. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్న మాట ఇది దేవుడు చేసినటువంటి మొట్టమొదటి సూచక క్రియ. దేనికి సూచక క్రియ? మన అందరం మనం మాట్లాడుతూ చిన్న మనం ఎన్నో సందర్భాల్లో విన్నప్పుడు అందరూ అంటా ఉన్నారు ఇది మొదటి అద్భుత క్రియ, అద్భుత క్రియ, అద్భుత క్రియ అని. అయితే ఇక్కడ భక్తుడు ఏం చెప్తా ఉన్నాడు? ఇది అద్భుత క్రియ అని చెప్పడంలా సూచక క్రియ అని చెప్తా ఉన్నాడు. ఏంటిదా సూచక క్రియ? దేని కొరకు దేవుడి సూచనలు చేసి చూపిస్తా ఉన్నాడు మనకు? పరిశుద్ధాత్ముడు అదే పనిగా ఈ మాటలు మనకు పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు ఆ భక్తుని ద్వారా రాయించబడ్డాడు రాయించబడ్డాయి? సూచక క్రియ అనే మాట ఎందుకు దేవుడు పలుకుతా ఉన్నాడు ఇక్కడ మనం ధ్యానిద్దాం.
దేనికి సూచక క్రియనో మనం ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ రెండవ అధ్యాయము మొదటి వచనాలు మనం గమనిస్తే ఆ మొట్టమొదటి వచనంలో ఆ మొట్టమొదటి మాట ఏమంటా ఉన్నాడు? మూడవ దినమున, ఎన్నవ దినమున? మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. ఆ వివాహమునకు యేసును, అతని శిష్యులను, అతని తల్లిను వాళ్ళందరూ కూడా ఆహ్వానించబడ్డారు. చీఫ్ గెస్ట్గా పిలువబడ్డారు. ఆ వివాహంలోనికి వాళ్ళందరూ కూడా ఆ వివాహానికి హాజరయ్యారు. వివాహంలో జరుగుతున్నటువంటి ఆ సంతోషాన్ని అందరితో పాటుగా పంచుకుంటూ ఉన్నారు. ఆ పంచుకుంటున్న సందర్భంలో జరిగినటువంటి ఒక ఏర్పడినటువంటి ఒక భయంకరమైన పరిస్థితి ఏంటిది? ఆ పరిస్థితి అంటే ఆ వివాహములో అందరూ ఎంజాయ్ చేయడానికి కావలసినటువంటి ద్రాక్షారసం అయిపోయింది. మనం కూడా చూస్తూ ఉంటాం కదా, మన వివాహాల్లో కూడా, మన క్రైస్తవ వివాహాల్లో పర్టికులర్గా పట్ పక్కని వివాహాల సంగతి పక్కన పెడితే మన క్రైస్తవ వివాహాల్లో ఎంత హంగామాగా ఎంత వివాహం చేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి డెకరేషన్లు చేసి, ఎంత బంగారు నగలు పైనుంచి క్రింది దాకా బంగారు నగలతో నింపినా కూడా భోజనం చేసేటప్పుడు ఒక ముక్క పడకపోతే పెళ్లి బా సరిగా జరగలేదని అందరికీ మేము ఊరంతా చెప్తాం మనం. సేమ్ అదే పరిస్థితి ఇక్కడ ఏర్పడతా ఉంది. అంతా జరుగు సజావుగా జరుగుతూ ఉంది. ఆ సందర్భంలో ద్రాక్షారసం అయిపోవడం వల్ల జరుగుతున్నటువంటి పని ఏంటిది? అక్కడ ఆ పెళ్లి కుమారుడి గృహంలో అవమానానికి ఒక ఆస్కారం ఏర్పడతా ఉంది. ఈ మాటలన్నీ మీరు జాగ్రత్తగా దాచుకోండి. ఈ మాటలన్నీ చెప్తున్న మాటలండి మీరు ఒక్కొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి. చివరిలో వీటి గురించి మనం చర్చిద్దాం. మొదటి మూడో మొదటిది మూడవ దినమున వివాహానికి దేవుడు హాజరయ్యాడు. రెండవది, వారు అవమానపడేటువంటి స్థితి ఏర్పడింది. అవమానపడే స్థితి ఏర్పడినప్పుడు తల్లి చెబుతున్నటువంటి మాట, నాయనా ఏదో ఒక పని చేయవా, ఏదో ఒకటి ఆ అవమానం పోగ పోగొట్టడానికి ఏదైనా చేయని అన్నప్పుడు దేవుడు ఏమంటా ఉన్నాడు? అమ్మా నా సమయం ఇంకా రాలేదు అంటే నువ్వు వెళ్ళి చేయి అని చెప్పిన వెంటనే దేవుడు ఏం చెప్తా ఉన్నాడు అక్కడ ఉన్నటువంటి పరిచారకులకు? అక్కడ ఉన్నటువంటి ఆరు రాతి బాణలలో నీళ్ళతో నింపమని చెప్తా ఉన్నాడు. ఆ రాతి బాణాలు ఎందుకు ఏర్పాటు చేశారంటే అక్కడ ఇక్కడ చెప్తున్నటువంటి మాట, యూదుల శుద్ధీకరణ ఆచార ప్రకారంగా ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. ఆ రాతి బాణలలో వేటితో శుద్ధీకరించుకుంటారు వాళ్ళు యూదులు? యూదుల సాంప్రదాయ ప్రకారంగా ఇంటిలోనికి వచ్చి వచ్చేటప్పుడు వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కుంటారు, ఇంటిలో నుంచి బయటకు పోయేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కుంటారు. ఎక్కువగా వారు ఈ శుద్ధీకరణాన్ని శుద్ధీకరణ ఆచారం చాలా పర్టికులర్గా పాటిస్తారు వాళ్ళు. ఆ శుద్ధీకరణ ఆచారంలో భాగంగా ఆ నీటిని నిల్వ ఉంచుకోవడానికి వారు ఆరు రాతి బాణలు ప్రతి ఇంటి దగ్గర పెట్టుకొని ఉన్నారు. ఆ సందర్భంలో ఆ రాతి బాణలో నీళ్లు లేవు. నీళ్లు లేనప్పుడు మరియమ్మ గారు చెప్తున్నటువంటి మాట, అయ్యా నా కుమారుడా, ఏదో ఒక పని చేయవా, ఆ అవమానాన్ని పోగొట్టడానికి ఏదైనా చేయమన్నప్పుడు క్రీస్తు ప్రభు చేస్తున్నటువంటి పని ఆ రాతి బాణలో అంచుల మటుకు నీటిని నింపమని తనకున్నటువంటి పరిచారకులతో చెబుతా ఉన్నాడు. సో ఆ పరిచారకులు నీటితో నింపినారు. ఆరు రాతి బాణలలో నీటితో నింపారు. మొదటిది మూడవ దినమున, రెండవది వివాహానికి హాజరయ్యారు, మూడవది ఆరు రాతి బాణలలో నీటిని నింపారు, నాలుగవది ఆ రాతి బాణలలో నింపినటువంటి నీటిని తీసుకుని వెళ్ళి ద్రాక్షారసమును అక్కడ ఉన్నటువంటి వారందరికీ పంచిపెడతా ఉన్నారు. ఆ ద్రాక్షరసం ఎలా మారింది? మంచి ద్రాక్షరసంగా మారింది. పులిసిన ద్రాక్షరసం కాదు, చెడిపోయిన ద్రాక్షరసం కాదు, జబ్బు ద్రాక్షరసం కాదు, మంచి ద్రాక్షరసముగా మారింది. సో ఇక్కడ మనము నాలుగు విషయాలు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మంచి ద్రాక్షరసముగా మారింది. మారిన తర్వాత ఏం జరుగుతూ ఉంది? మారిన తర్వాత ఆ కుటుంబంలో సంతోషం ఏర్పడింది. ఈ ఐదు మాటలు మనం ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మొదటిది, మూడవ దినమున యేసుక్రీస్తు ప్రభు ఈ మాటలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడడానికి గల కారణం మనం ఆలోచన చేస్తే, ఈ సూచక క్రియ దేనికి సూచిస్తూ ఉంది? దేవుని యొక్క రక్షణ కార్యానికి ఇది ఒక సూచక క్రియ. దేవుడు మానవ జాతికి చేయబోతున్నటువంటి రక్షణ అనేటువంటి ఆ కార్యము ఎలా చేయబోతున్నాడో ఒక సూచనను చేసి చూపిస్తా ఉన్నాడు ఇక్కడ. ఈ మొదటి అద్భుత క్రియ ద్వారా మనం మాట్లాడుకున్నట్టుగా, మనం అందరము చెప్పుకుంటున్నట్లుగా అద్భుత క్రియ అంటున్నాం కదా. ఈ అద్భుత క్రియ, ఈ సూచక క్రియ దేనికి ఉపయోగిస్తా ఉన్నాడు దేవుడు? తను మానవ జాతి యొక్క విడుదల కొరకై, మానవ జాతి ఆ పాప బంధకములో నుంచి విడుదల కొరకై దేవుడు చేస్తున్నటువంటి మొట్టమొదటి సూచక క్రియ. రాబోతున్నటువంటి మూడు మూడున్నర సంవత్సరాలలో ఆయన ఏ పని అయితే చేయబోతున్నాడో దానికి ఇది ఒక సూచన. మూడవ దినమున మూడవ దినమున దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? శుక్రవారపు మూడవ దినమున దేవుడు తన మరణాన్ని జయించి, మరణపు ముళ్ళును తుంచివేసి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి మూడవ దినము గురించి ఇక్కడ యోహాను భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మూడవ దినమున దేవుడు తన పునరుత్థానం కావడం ద్వారా మరణమాన్ని ముళ్ళెక్కడా, మరణమాన్ని విజయం ఎక్కడా, మరణమా నువ్వు ఎట్టిపోతివే, నేను నిన్ను గెలిచేసిన, మీరు భయపడొద్దండి, మీరు జడేయకండి, మీరు ఏమాత్రము బాధపడొద్దండి, ఎందుకంటే నేను ఈ లోకమును జయించి ఉన్నాను అంటాడు క్రీస్తు ప్రభు. ఆ జయించడానికి గల కారణాన్ని ఇక్కడ మూడవ దినమున ఏ విధంగా అయితే తన జయ జీవితం పొంది ఉన్నాడో, మరణం మీద ఎలా విజయం పొంది ఉన్నాడో, ఆ మూడవ దినమున నేను మరణాన్ని జయించబోతున్నానని ఇక్కడ సూచక క్రియ ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. మూడవ దినమున ఆయన మరణాన్ని తిరిగి లేచా మరణం నుంచి తిరిగి లేచాడు మొదటిదైతే. రెండవది, ద్రాక్షారసం అయిపోయినప్పుడు ఆ కుటుంబానికి అవమానానికి ఆస్కారం ఏర్పడింది. మనం మన మన పౌలు భక్తుడు ఎఫెసీయులకు రాసిన గ్రంథములు అంటున్నట్టుగా, మనం మన పాపముల చేతను మన దుర్మార్గముల చేతను మనం చచ్చిన వారమై ఉండగా, మనం అవమానం పాలవుతూ ఉండగా, మనము దుర్మార్గపు స్థితిలో మనం ఉండగా, ఆయన కృప వలన మనము బ్రతికింపబడితిమి, ఆయన కృప వలన మనము నూతన జీవము పొందుకుంటిమి. ఆ మాటను ఇక్కడ చూపిస్తా ఉన్నాడు.
ఆయన మరణాన్ని తిరిగి చేయటం జయించడం ద్వారా మన పాపపు జీవితంలో నుంచి మనల్ని విడుదల కలిగించడానికి, మన పాపము ద్వారా మనం పొందుకున్నటువంటి ఆ అవమానాన్ని తొలగించడానికి దేవుడు మొట్టమొదటి అడుగు వేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన తన కృపను మన మీద వెదజల్లడానికి మొట్టమొదటి సూచక క్రియ, ఆయన కృపను మన మీద చల్లటానికి మొట్టమొదటి సూచక క్రియ అది. రెండవదైతే, మూడవది ఆరు రాతి బాణలు. ఆరు రాతి బాణలలో ఏమున్నాయి ఇప్పటిదాకా? ఏమీ లేవు, కానీ నీళ్లతో నింపబడమని చెప్తున్నాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. యూదుల శుద్ధీకరణాచార ప్రకారంగా వారు తమను తాము శుద్ధీకరించుకోవటానికి ఆ బాణల్లో నింపినటువంటి నీటి ద్వారా వారు తమను శుద్ధీకరించుకుంటూ ఉన్నారు. అయితే ఈ నీరు దేనికి సాదృశ్యము? ఈ నీరు దేనికి సాదృశ్యం అంటే మోషే ఇచ్చినటువంటి ధర్మశాస్త్రానికి సాదృశ్యం. ఈ నీటి ఈ నీటి ద్వారా అనగా ఆ ధర్మశాస్త్రము ద్వారా తమను తాము శుద్ధీకరించుకోవడానికి యూదులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తమను శుద్ధీకరించేది ఈ నీరే, ఈ ధర్మశాస్త్రమనే అని అప్పటిదాకా యూదులు నమ్ముతా ఉన్నారు. అప్పటిదాకా అక్కడ ఉన్నటువంటి జనాలంతా నమ్ముతూ ఉన్నారు. తమను పాపము నుంచి విముక్తి కలిగించేది ఆ ధర్మశాస్త్రం అనబడేది అనబడేటువంటి ఆ నీరు మమ్మల్ని శుద్ధీకరణ చేస్తుంది అని వారు నమ్ముతూ ఉన్నారు. అయితే దేవుడు ఏం చెప్తా ఉన్నాడు? ఆ ఖాళీగా ఉన్నటువంటి ఆ రాతి బాణలలో నీటిని నింపమని చెప్తా ఉన్నాడు. ఆ రాతి బాణలలో ఒక్కొక్క రాతి బాణలో నూట రెండు వన్ జీరో టూ నూట రెండు లీటర్ల నీరు పడతాయంట ఒక్కొక్క రాతి బాణలో. ఆ రాతి బాణలో నూట రెండు లీటర్ల నీళ్లు పడుతున్నాయంటే ఈ రాతి బాణలో ఆరు రాతి బాణలు కలిసి ఆరు వందల పదమూడు లీటర్ల నీటిని స్టోర్ చేసుకోగలవు. ఆరు వందల పదమూడు లీటర్ల నీటిని స్టోర్ చేసుకునే కెపాసిటీ ఆ రాతి బాణలకు ఉంది. ఏంటిదే ఈ ఆరు వందల పదమూడు లీటర్లు? మనం మోషే ధర్మశాస్త్రం అంటున్నాం కదా. ఈ మోషే ధర్మశాస్త్రంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞలు ఆరు వందల పదమూడు ఆజ్ఞలు. ఆ ఆరు వందల పదమూడు ఆజ్ఞల ద్వారా నా పాపము నుంచి నన్ను నేను విమోక్తన విమోచన నేను కలిగించుకోగలను అని ఆ ధర్మశాస్త్రం ద్వారా వారు శుద్ధీకరణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నాలన్నీ తప్పు. ఆ ధర్మశాస్త్రము మిమ్మల్ని శుద్ధీకరణ చేయదు, ఆ ధర్మశాస్త్రము ద్వారా మీ పాపము నుంచి మీకు విడుదల కలగదు అని దేవుడు ఇక్కడ సూచన క్రియ చేసి చూపిస్తూ ఉన్నాడు. నా బిడ్డలారా, మీ ధర్మశాస్త్రము మిమ్మల్ని పాపము నుంచి విమోచన కలిగించదయ్యా అని తన కార్యాన్ని సూచక క్రియను చేపి చేసి చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆరు రాతి బాణాలు అయిపోయిన దాంట్లో పూర్తిగా నీరు నింపిన తర్వాత ఏమంటా ఉన్నాడు దేవుడు? ఆ నీటిని ఏ దేనిగా మార్చాడు? ద్రాక్షారసము. ఎలాంటి ద్రాక్షారసము? సుమధురమైనటువంటి రుచికరమైన ద్రాక్షారసముగా అవమానము నుంచి సంతోషానికి దేవుడు మారుస్తా ఉన్నాడు. మరణములో నుంచి జీవములోనికి దేవుడు తీసుకొని వస్తా ఉన్నాడు. ఆ నీకు నువ్వు మరణించిన స్థితిలో ఉన్నటువంటి నిమ్ము నిన్ను నన్ను మనందరినీ కూడా తను ఆ ధర్మశాస్త్రాన్ని తొలగించి వేసి ఆ ధర్మశాస్త్రానికి మారుగా ఆ నీటిని తన శరీరంలో నుంచి కారుతున్నటువంటి రక్తముగా మార్చడం ద్వారా, ద్రాక్షారసముగా మార్చడం ద్వారా, ఆ ధర్మశాస్త్రాన్ని రక్తముగా మార్చడం ద్వారా. అందుకే ఏమంటాడు భక్తుడు, ఆ వాక్యమే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా భూమి మీదకి మన కోసం రక్తాన్ని కార్చడానికి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క త్యాగానికి సూచనగా ఈ మాటలు మనకు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఆ భక్తుని ద్వారా రాయి రాయించి ఉంచాడు. నా రక్తము ద్వారా మాత్రమే మీకు పాప పాప విమోచన, నా రక్తం వల్ల మట్టుకు మాత్రమే మానవ జాతికి విమోచన అని దేవుడు సూచక క్రియను చేసి చూపిస్తా ఉన్నాడు. శుద్ధీకరణ జరిగేది మనకు ధర్మశాస్త్రం వల్ల మనకు శుద్ధీకరణ జరగదు, కేవలం యేసు రక్తము వల్ల మాత్రమే మనకు శుద్ధీకరణ జరుగుతుంది అని దేవుడు తన మొట్టమొదటి సూచక క్రియను చేసి మన మానవ జాతి మొత్తానికి, మానవ జాతి కొరకై దేవుడు తను చేయబోతున్నటువంటి ఆ మహాబలియాగానికి సూచక క్రియగా ఈ మొట్టమొదటి అద్భుతాన్ని చేసి భక్తుని ద్వారా పరిశుద్ధ గ్రంథంలో రాయించి ఉంచాడు. మనము ఇన్ని రోజులు మనం దీని గురించి ఎలా చదువుతా ఉన్నాం? ఈ కేవలం సంతోషానికి మాత్రమే మనం వాడుకుంటూ ఉన్నాం. వివాహము ఎలాంటి వివాహము? ఇక్కడ జరుగుతున్నటువంటి గలిలయ జరుగుతున్న వివాహం గురించిగా దేవుడు మాట్లాడుతుంది. ఇక్కడ ఈ వివాహము ఎవరికి జరుగుతున్నటువంటి వివాహము? తండ్రి అయినటువంటి దేవునికి, కుమారుడు అయినటువంటి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుని, ఆ త్రియేక దేవుని ఆ పెళ్లి కుమారునికి, సంఘానికి జరుగుతున్నటువంటి వివాహ మహోత్సవానికి గురించి ఆ సూచక క్రియగా దేవుడు మనందరికీ తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రేమన దేవుని బిడ్డలారా, నేను అందుకే చాలా సందర్భాల్లో చెప్తా, బైబిల్ చదువుతున్నారా అందరూ? Do you read Bible? Are you reading Bible? అందరు ఏమంటారు? ఎస్, నేను చదువుతున్నా, నేను చదువుతున్నా బైబిల్ అంటారు. బట్ నేనే నేనేమంటా, don't read, don't ever read the Bible. మీరు ఎప్పుడు కూడా బైబిల్ చదవద్దండి. Study the Bible. బైబిల్లో ధ్యానం చేయాలి. అందుకే దివారాత్రములు ధ్యానించువాడు అంటాడు కీర్తనకారుడు. దివారాత్రములు మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో ధర్మశాస్త్రమందు ఉన్నటువంటి నిగూఢమైనటువంటి సత్యాలు దేవుడు మనతో మాట్లాడతాడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, open my eyes to see the wondrous things in your in your scripture. నీ ధర్మశాస్త్రమందుకు ఉన్నటువంటి నిగూఢమైనటువంటి సత్యాలు, అద్భుతమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి ప్రభువా నా కన్నులు తెరువు ప్రభువా అంటా ఉన్నాడు. ఆ కన్నులు తెరిచేటువంటి స్థితి మనకి ఎప్పుడు వస్తుందంటే దేవుని వాక్యాన్ని చదవటం కాదు. దేవుని వాక్యాన్ని కేవలము చందమామ కథ, చందమామ బుక్కు చదివినట్టు చదువుకుంటూ పోతే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడు. కాబట్టి బైబిల్ చదవాల్సిన సందర్భం ఎలాంటి సందర్భము? దేవునితో ఒక అనుసంధానమైనటువంటి ఒక స్థితిని మనం ఏర్పరచుకున్న తర్వాత, ఒక ప్లాట్ఫామ్ని ఏర్పరచుకున్న తర్వాత ఆ ప్లాట్ఫామ్ మీద కట్టుకోవాల్సినటువంటి అద్భుతమైనటువంటి స్థితి పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించటం. కాబట్టి ప్రియమైన దేవుని కుటుంబమా, దేవుడు చేసిన మొట్టమొదటి సూచక క్రియ మన జీవితంలో చేయబోతున్నటువంటి అద్భుతం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చేసిన అద్భుతం కాదు అది. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో రాసినటువంటి మొట్టమొదటి సూచక క్రియ ఆయన రాకడ సమయంలో మన కోసం చేయబోతున్నటువంటి ఆ అద్భుతమైనటువంటి స్థితి గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రేమైన దేవుని కుమార్తెలారా, దేవుని కుమారులారా, దేవుని బిడ్డలారా, దేవుని కుటుంబమా, దేవుని యొక్క సువార్త మన జీవితంలో ఎలాంటి ఎలా మార్చబడాలంటే మన చెవులలో ఉన్నటువంటి అమృతముగా మార్చబడాల.
ఈ అమృత తుల్యమైనటువంటి ఈ మాటలు మనం ఎప్పుడైతే దేవునికి యొక్క దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ ద్వారా ధ్యానించడానికి ప్రయత్నం చేస్తామో దేవుడు మనతో గొప్ప సత్యాలు బయటపరుస్తాడు, బయలుపరుస్తాడు. ఆ బయలుపరచడానికి అందరం కలిసి మోకరించి మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. దేవుని సహాయం కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని సహాయం కొరకు దేవుని పాద సన్నిధిలో మోకరించి ఆయన బ్రతిమలాడుకుందాం. దేవుడు మన ప్రార్థన ఆలకించే దేవుడు, మన ప్రార్ ప్రతి ప్రార్థనకు సమాధానం ఇచ్చే దేవుడు, మనతో పాటుగా చివరిలో ఆమేనని పలికే దేవుడు. కాబట్టి మన ప్రార్థన వినే దేవుడు కాబట్టి మన ప్రార్థనలు గొంతెత్తి కేకలు వేసి దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి మనమందరం ప్రయత్నం చేద్దాం. మన ప్రయత్నం అంతట్లో ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తుతులయ్యా. మీరు చేసిన ఈ మొదటి సూచక క్రియలో ఎంతో గొప్ప అద్భుతాలు, ఎంతో గొప్ప నిగూఢమైనటువంటి సత్యాలు మీరు దాగి ఉంచి ఉంచినారు. ఆ సత్యాలు తెలుసుకోవడానికి కావాల్సిన జ్ఞానము మా మాకు దయచేయండి. మా కన్నులకు ఆ జ్ఞానం లేదు ప్రభువా, మా హృదయాలకు ఆ జ్ఞానం లేదు తండ్రి. మా మోకాళ్ళ ప్రార్థన ఎప్పుడైతే మేము ఆరంభిస్తామో ప్రభువా, మా హృదయ తలుపులను తెరిచి, మా హృదయ నేత్రాలను తెరిచి ఆ సత్యాలను చూపించే దేవుడవు కాబట్టి ఇది మొదలుకొని మేమందరం మోకరించి ప్రభువా నీ గొప్ప సూచక క్రియలో ఉన్నటువంటి దాగి ఉన్న మర్మాలను తెలుసుకున్నటువంటి జ్ఞానం మాకందరికీ దయచేయమని, వినటువంటి ఈ వాక్యము గాలిలో కలిసిపోకుండా వాక్యానుసారంగా జీవించే భాగ్యం మాకందరికీ దయచేయమని మా ప్రభు, మా రక్షకుడు, మా దేవుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ప్రభువు నామమున శుభములు.